శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీకు ఎటువంటి కోరిక ఉన్నప్పటికీ కూడా ఆ కోరిక తొందరగా నెరవేరాలి అని అనుకున్నప్పుడు ఈ వీడియో అయితే మీకోసమే. ఈ పరిహారం కోసం మీకు కావాలి పన్నెండు గోధుమ గింజలు. మీరు ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా కూడా, అది ధనానికి సంబంధించిన సమస్యలైనా ఎటువంటి సమస్యలు అయినా కూడా మొత్తం సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఈ పరిహారం కోసం కావాలి పన్నెండు గోధుమ గింజలను తీసుకోండి. ఆ తర్వాత మీరు ఏదైనా పుష్పాలను, తెలుపు రంగులో ఉన్న పుష్పాలైతే మరీ మంచిది, లేదా ఏదైనా పుష్పాలు మీ దగ్గర ఏవైతే పుష్పాలు ఉన్నాయో ఆ పుష్పాలను మీరు తీసుకోండి. ఆ తర్వాత ఈ పరిహారం కోసం మీకు కావాలి ఒక చిన్న వెండి గిన్నె కావాలి. ఒకవేళ మీ ఇంట్లో వెండి గిన్నె లేకపోయినట్లయితే స్టీల్ గిన్నె అయినా సరే, మీరు ప్రతి ఒక్కరింట్లో అయితే స్టీల్ గిన్నెలు అయితే ఉంటాయి కాబట్టి మీరు ఆ గిన్నెను తీసుకోండి. అందులో మీరు పన్నెండు గోధుమ గింజలను వేయండి. ఆ తర్వాత మీరు ఏవైతే పువ్వులను తెచ్చుకున్నారో ఒక పుష్పాన్ని ఆ గోధుమలలో వేయండి. మీరు వాటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఏదైనా దుర్గాదేవి ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళండి. లేదంటే మీ ఇంట్లోనే దుర్గామాత ప్రతిమ కానీ ఫోటో కానీ ఏదైనా చిన్న విగ్రహం కానీ ఉన్నట్లయితే మీరు వీటిని అక్కడికి తీసుకుని వెళ్ళండి. ఆ తర్వాత ముందుగా మీరు అమ్మవారి ఎదురుగా, దుర్గాదేవి ఎదురుగా ఒక నేతి దీపాన్ని వెలిగించండి. మీరు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత మీరు ఏదైతే గిన్నెలో గోధుమలను పువ్వులను వేసి తీసుకుని వెళ్ళారో వాటిని అమ్మకు సమర్పించండి. మీరు ఆ గోధుమలను సమర్పించేటప్పుడు మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను తలుచుకుంటూ మీరు గోధుమలను సమర్పించండి. ఆ తర్వాత మీరు ఆ గిన్నెను తీసుకోండి. మొత్తము ఒకవేళ ఈ పరిహారాన్ని ఇంట్లో చేసినట్లయితే ఇంట్లో ఉన్న గదులు అన్నింటిలోనూ కూడా ఆ గిన్నెను మీరు, ఆ గోధుమలతో ఉన్న గిన్నెను ఇల్లంతా కూడా మీరు తిప్పాలి. మీరు ఒకవేళ ఆలయంలో చేసుకున్నా కూడా ఇంటికి తీసుకువచ్చి ఆ గిన్నెని ఇల్లంతా తిప్పిన తర్వాత మీరు తీసుకుని వెళ్ళి మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా సరే వేప చెట్టు ఉన్నట్లయితే ఆ చెట్టు మొదట్లో ఈ జీవి ఈ గోధుమలను వేసేయండి. మీ జీవితంలో ఏవైతే కష్టాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక్కసారి తలుచుకుని ఆ కష్టాలు అన్నీ కూడా దూరంగా వెళ్ళిపోవాలి అని కోరుకుని మీరు ఆ గోధుమలను ఆ పుష్పాన్ని అక్కడ వేసి మీరు ఇంటికి తిరిగి వచ్చేయండి. మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా చాలా తొందరలోనే తొలగడం ప్రారంభమవుతాయి. ఇప్పుడు మనము రెండవ పరిహారం గురించి తెలుసుకుందాము. ఈ పరిహారం కోసం మనకు కావాలి పెసలు కావాలి. ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు కలిగే లాభాలు ఏమిటి అంటే, ఈ పరిహారం చేసుకోవడం వలన ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా వైద్యాలు చేయించుకుంటూ ఉన్నాము, సంపాదించిన ధనం మొత్తము కూడా డాక్టర్లకే ఇచ్చేస్తున్నాము, ఏ మందులు కూడా పని చేయడం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఈ పెసలతో చేసే పరిహారాన్ని చేసుకోండి. దీనికోసం మీరు ఒక స్పూన్ పెసలను తీసుకోండి. దానితో పాటు పసుపు కొమ్ములను తీసుకోండి, రెండు పసుపు కొమ్ములను తీసుకోండి. మీరు ఆ తర్వాత ఒక గిన్నెను తీసుకొని ఆ గిన్నెలో ముందుగా మీరు ఒక స్పూన్ పెసలను వేయండి. దాని తర్వాత మీరు పసుపు కొమ్ములను వేయండి. ఆ తర్వాత మీరు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి, లేదా ఇంట్లోనే దుర్గాదేవి ఫోటో ఉన్నట్లయితే మీరు అక్కడికి వెళ్ళి ఈ పెసలను తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించండి. మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో, మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడే కదా మీరు ఈ పరిహారాన్ని చేస్తారో, మీకోసం మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే మీ గోత్రనామాలను చదువుకోండి. ఒకవేళ మీరు ఎవరి కోసమైనా చేస్తూ ఉన్నట్లయితే వారి గోత్రాన్ని వారి పేరుని చెప్పుకున్న తర్వాత మీరు ఆ గిన్నెను తీసుకుని వెళ్ళండి. పెసలతో ఉన్న గిన్నెను తీసుకుని వెళ్ళి మీరు రావి చెట్టు మొదట్లో మీరు పెసలను వేసేయాలి. ఇక మీ దగ్గర పసుపు కొమ్ములు మిగిలి ఉన్నాయి కదా, ఆ పసుపు కొమ్ములు మీ దగ్గరలో ఎక్కడైనా వేప చెట్టు ఉన్నట్లయితే ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మొదట్లో వేసేయండి. మీరు ఈ పసుపు కొమ్ములను పెసలను చెట్టు మొదట్లో వేసేటప్పుడు ఎవరికైతే అనారోగ్యాలు ఉన్నాయో వారి అనారోగ్యాలు తొలగిపోవాలి అని కోరుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారం చేయడం వలన ఎవరైతే వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారో, మీ డబ్బులన్నీ కూడా డాక్టర్లకు వెళ్ళిపోతున్నాయో వెంటనే వారి అనారోగ్య సమస్యలు తొలగడం ప్రారంభమవుతాయి. చాలా చాలా మంచి పరిహారము, ఒక్కసారి చేసి చూడండి. ఇప్పుడు మనము మూడవ పరిహారం గురించి తెలుసుకుందాము. ఈ పరిహారం చేయడం వల్ల అసలు మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ప్రతి ఒక్కరికి కూడా వేరు వేరు కష్టాలు అనేవి ఉంటాయి కదా. కొంతమందికి వారి కుటుంబం గురించి ఏవో ఇబ్బందులు ఉంటాయి, ఇంకొంతమందికి ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కరికి మనసులో కోరికలు నెరవేరడం లేదే అని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారంతో మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం కనిపిస్తుంది. ఈ పరిహారం కోసం మీకు కావాలి తమలపాకు కావాలి. తమలపాకుని మీరు ఉపయోగించేటప్పుడు పైన ఉన్న కాడ ఏదైతే ఉందో ఆ కాడను మీరు తీసేయండి. కింద భాగంలో తోకలాగా ఉంటుంది కదా, దానిని కూడా మీరు తీసేయాలి. తీసేసిన తర్వాత మీరు ఆంజనేయ స్వామి కుంకుమలో కొద్దిగా నీటిని కానీ నెయ్యిని కానీ కలుపుకుని ఆ తమలపాకు పైన మీరు ఒక స్వస్తిక్ని వేయాలి. సవ్య స్వస్తిక్ని మాత్రమే వేయాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీకు ఈ పరిహారం కోసము ఒక గుండు వక్క కావాలి, ఒక రూపాయి కాయిన్ కూడా కావాలి. ఆ తర్వాత మీరు తమలపాకు మీద స్వస్తిక్ని వేసిన తర్వాత దానిపైన మీరు ఈ గుండు వక్కను ఒక రూపాయి కాయిన్ కూడా ఉంచండి. మీరు ఆ తమలపాకులను అలాగే తీసుకుని వెళ్ళి దుర్గామాత ఆలయంలో కానీ లేదా మీ ఇంట్లో కానీ అమ్మవారి పాదాల వద్ద ఉంచండి. మీ కష్టం ఏదైతే ఉందో, ఎవరికి వారిగా విడివిడిగా కష్టాలు ఉంటాయి కదా, అందువలన మీ కష్టాన్ని చెప్పుకోండి. ఈ తమలపాకులను అమ్మవారి పాదాల వద్ద ఉంచండి. ఆ తర్వాత కొంచెం సేపటి తర్వాత మీరు ఆ తమలపాకులను ఒక్కను రూపాయి కాయిన్ను అలాగే తీసుకుని వెళ్ళి వేప చెట్టు వద్దకు రండి. మీరు ఆ తమలపాకుని రూపాయి కాయిన్ని ఒక్కని తీసుకుని దుర్గా అమ్మవారిని తలుచుకుంటూ మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని కోరుకుంటూ మీ కుటుంబంలోని వారి పేర్లను గోత్రాన్ని తలుచుకుంటూ మీకు ఏదైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని అమ్మని ప్రార్థించుకుంటూ ఆ వేప చెట్టు మొదట్లో పెట్టేయండి. మనము ఇప్పటి వరకు చెప్పుకున్న పరిహారాలు అన్నీ కూడా వేప చెట్టు మొదట్లోనే పెట్టమని చెప్పుకుంటూ ఉన్నాము. ఎందుకంటే వేప చెట్టులో దుర్గాదేవి కొలువై ఉంటారు. పైగా మనకి వేప చెట్లు అనేవి ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. పల్లెలైనా పట్టణాలైనా కూడా ఈ చెట్లు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఈ పరిహారాన్ని మీరు చాలా సులభంగా చేసుకోవచ్చు. మీ కుటుంబంలో ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు మనము ఆఖరి పరిహారం గురించి తెలుసుకుందాము. మీ ఇంట్లో ఏదైనా ధనానికి సంబంధించిన అధికంగా ఇబ్బందులు ఉన్నట్లయితే, లక్ష్మీ అమ్మవారి యొక్క కృప మీకు కలగడం లేదు అని మీకు అనిపిస్తూ ఉన్నట్లయితే మీరు ఇప్పుడు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవాలి. దానితో పాటు మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరో ఒకరికి ఎప్పుడు కోపంగా ఉంటున్నారు, ఏం చేసినా కూడా ఆ కోపం తగ్గడం లేదు అని అనుకున్న వారు కూడా ఈ పరిహారాన్ని చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా తులసి మొక్క అయితే తప్పకుండా ఉంటుంది కదా. చాలా మంది కుండీల్లో వేసుకుంటారు, కొంతమంది నేలపైన కూడా తులసి మొక్కలను వేసుకుంటూ ఉంటారు. మీరు రెండు పసుపు కొమ్ములను తీసుకోండి. దానితో పాటు మీరు ఒక కమల పూసను కూడా మీరు తీసుకోండి. ముందుగా మీరు తులసి కోటలో కొద్దిగా పసుపును వేయండి. పసుపును వేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ మీరు పసుపును వేయండి. వేసిన తర్వాత పసుపు పైన ఒక కమల పూసను పెట్టండి. ఆ తర్వాత ఒక రాగి చెంబుతో నీటిని తీసుకుని ఆ నీటిని తులసి మొక్కకు వేయండి. మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ధ్యానించండి. మీరు ఈ నామాన్ని విశ్వాసంతో చేసినట్లయితే మీ ఇంట్లో ఎవ్వరూ కూడా కోపాన్ని చూపించరు. ఎవరైతే వ్యక్తి ఇంట్లో ఎప్పుడూ కూడా అరుస్తూ ఉంటారో, అటువంటి వారు అందరూ కూడా శాంతిస్తారు. దానితో పాటు ధన సమృద్ధులు అనేవి కూడా మీ ఇంట్లో వృద్ధి జరుగుతూ వస్తాయి. ఈ పరిహారాలను మీ సమస్యకు తగినట్లుగా తప్పకుండా మీరు ఈ పరిహారాలను చేసుకున్నట్లయితే మీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.